కరివేపాకులో రెండే, ఒకటి మామూలు మన కరివేపాకు, రెండు అడవి కరివేపాకు. కరివేపాకు అంటే అర్థం చెప్పండి. కూరలో వేసే ఆకు, కూరలో వేసే ఆకు అంతేనా కరివేపాకు? మరి కూర కన్నారు కదా, కరివేపాకు అనేది కన్నారు అంటే ఇది వేపాకులా ఉంటుంది. కర్రీ అంటే నలుపు, కర్రీ వేప, వేపాకు చేదుగా ఉంటుంది, ఇది కమ్మగా ఉంటుంది, వాసన ఉంటుంది, అందుకే కరివేపాకు అన్నారు. ఈ కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ ఏంటంటే వాటి వాసనలోనే మెడిసిన్ వాల్యూస్ ఉంటాయండి. కరివేపాకు మీకు ఏంటంటే మొత్తం జీర్ణ వ్యవస్థను బాగుపడుతుంది కరివేపాకు. అలాగే బ్లడ్ సర్క్యులేషన్ బాగా ఇంప్రూవ్ చేస్తుంది, బీపీలు థైరాయిడ్ లేకుండా చేస్తుంది. అందుకని మనం అన్నింటిలో కరివేపాకు వేసుకోవడం మనకు అలవాటు, చారులో వాటిలో కషాయం. అందుకే కరివేపాకు తినం, కానీ కరివేపాకు రసంలో వేస్తాం. ఎందుకంటే వేయగానే ఆకులో ఉన్న రసం అందాన్ని దాంట్లోకి వచ్చేది, అందులో ఏముండదు. ఒకసారి కరివేపాకు మరిగితే ఆకులో ఇంకేముండదు, అందులో అంతా దాంట్లోకి వచ్చేస్తుంది, ఘాటైనవన్నీ కూడా దిగిపోతాయి. అందుకని కరివేపాకు ఏదైనా ఎవరైనా పక్కన పెట్టామనుకోండి, నన్ను కరివేపాకు తీసేసారని చెప్తూ తిట్టుకుంటూ ఉంటాం. అలాగా కరివేపాకు ఉపయోగం అది. నా దగ్గర రెండు ఉన్నాయి కరివేపాకులు. ఇది అడవి కరివేపాకు, కొంచెం చిన్న ఆకు ఉంటుంది. ఇది బాగా వాసన చాలా ఎక్కువ ఉంటుంది. ఇది అడవి గాలికే వాసన వచ్చేస్తుంది అందులోకి వెళ్తే. అడవి కరివేపాకు ఈ బోర్డు దొరికితే మొక్కలు ఇబ్బంది ఏం లేదు, పెంచుకోవచ్చు. అది కరివేప అంటే అర్థం అంటే కర్రీ అంటే నల్లగా ఉంటుందని కారణం, వేప, కరివేప. ఇది కూడా పెంచుకోవచ్చు. చిన్న ఇంత కుండీలు వేసుకుంటే మీకు ఇలా వస్తుంటుంది, ఒక ఆకులు కోసుకుంటే పెరుగుతూ ఉంటుంది, జిల్లాలో వేసుకోవచ్చు.